అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
మీరు బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
అవనిలోన మన ప్రాణం గొప్పది రోరన్నో, బ్రతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా.
మీ బ్రతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా.
ట్రాఫిక్ నియమం మానవ రక్ష, అది తెలుసుకోకుంటే నీ బలి శిక్ష. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా. రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్లు ఫోనులో బిజీ ఉంటారు. ఎయిర్ ఫోన్లతో చెవులను మూసి ప్రమాదాలను తెచ్చుకుంటారు. ఎడమ చేతేమో ఫోను వదలదు, ఒంటి చేతితో స్టీరింగ్ తిప్పలు. ఫోను మాటలలో మునిగిపోతారు, డ్రైవింగ్ ధ్యాసను మర్చి.
ఉండాలి.
మనిషికి ప్రాణాలు చాలా ముఖ్యమని, ఆ ప్రాణాలను కాపాడుకోవడంలో మన బాధ్యత ఎంతో ఉందని మరి ఆ రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి అనేక విషయాలు తెలపడానికి విచ్చేశారు. కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన కళాశాల ప్రిన్సిపల్ అధినేత అయినటువంటి కొందం సీతారామరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
వాళ్ళ మనసులో హత్తుకునేటట్టుగా చెప్పినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. దేశంలో కూడా మన ప్రజలు కూడా ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా ఉంది కాబట్టి మీరందరూ కూడా సిన్సియర్గా మీ పేరెంట్స్ని, మీ రిలేటివ్స్ని, మీ నైబర్స్ని అందరినీ కూడా ట్రాఫిక్ రూల్స్ విషయంలో, హెల్మెట్ విషయంలో మీరందరూ కూడా వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తారని సార్ వాళ్ళు మీకు మాట ఇస్తూ అటువంటి చేయాలని, అటువంటి పని చేయాలని పిల్లలందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను సార్. జై హింద్.
మీ పేరెంట్స్ మీరు చెప్పాలి. వాళ్ళ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. ఈరోజు మనకు అవ్వలేదు అనుకుంటే రేపు అవ్వదు అని చెప్పేసి మనం గ్యారంటీ ఇవ్వగలమా? ఈరోజు అవ్వలేదు అంటే రేపు అవ్వదు అని చెప్పేసి గ్యారంటీ ఇవ్వగలమా? చెప్పలేము మనం. సో అందుకని ఎప్పటికైనా ఏ కష్టం వచ్చినా కూడా ఎప్పుడైనా కూడా మనం రెడీగా ఉండాలి. అందుకని ఖచ్చితంగా మీ పేరెంట్స్ అంటే మీకు ఇష్టం ఉంటే మాత్రం, మీ పేరెంట్స్ కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మీకు ఇష్టమైన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి బైక్ డ్రైవ్ చేసే వాళ్ళు అయితే. అదే కార్ అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, right? Okay. So sir, మా RTO sir మాట్లాడతారు. Thank you for giving this opportunity.
భద్రతా నియమాలు పాటించకుండా తాగి హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తూ రోడ్డు ప్రమాదంలో మరణించినట్లయితే ఆ తల్లి యొక్క ఆవేదన ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తూ, నేటి తల్లిదండ్రులే పోలీసులై బాధ్యత తీసుకొని వారి పిల్లలకు రహదారి భద్రతా నియమాలు తెలియజేయాలనే ఉద్దేశం.
హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు ఒక్కరు కూడా కనిపించరు మనకు. Very bad. So మీ నుంచి స్టార్ట్ కావాలి, మీరు పేరెంట్స్ అందరికి ఇన్సిస్ట్ చేయాలా. I hope నేను మళ్ళీ మార్చ్ మీ బిఫోర్ ఎగ్జామ్స్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ మీ టైం తీసుకుంటాను. Preferably 10th or 11th of March. మీకు ఇలా ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి మేము మంచి మీకు మెమొరబుల్ మెమెంటో కూడా ఇస్తాం. ఆ రోజు వచ్చినప్పుడు నాన్న మీరు అందరూ.
సెట్ల బతికుందురా. పోలీసన్నలా ట్రాఫిక్ రూల్స్ ఏనాడు సెవిన పెట్టకపోతివి. ఎన్నిసార్లు నేను మొత్తుకు
రవాణా శాఖ సూర్యాపేట జిల్లా తరపున అందరికీ ధన్యవాదాలు. Thank you అండి. ఇప్పుడు ఒక చిన్న ర్యాలీ ఉంటుందమ్మా, మనం ఇక్కడ ర్యాలీ తీసి మళ్ళీ రోడ్ ఎక్కి మళ్ళీ ఇటు నుంచి వస్తాం, రైట్ నుంచి వెళ్ళి లెఫ్ట్లో వచ్చేస్తాం.
నీ ఒంటి పోకడల పోతివి. ఉన్న ఒక్కగానొక్క కొడుక నువ్వు టక్కరయ్యి సచ్చిపోతివి. నన్ను దిక్కులేని దాన్ని చేస్తివి. సందమామ కన్న సక్కని రూపం నిన్నెట్ల మరిసుందురా. రక్త సిక్తమైన నీ ముద్దు ముఖం సూసెట్ల బతికుందురా.
అప్పు సప్పు చేసి దుబాయికి పోయి నీ అయ్యారి కోస పడుతున్నాడు. ఆడ ఈడ కాయ కష్టం చేసి చెల్లి పెళ్లి కోసం డబ్బు పంపినడు. బండి కావాలని పస్తులుండి మరి మొండి పట్టు పట్టుకుంటివి. చెల్లి పెళ్లి ఆపి సక్కని బైకు మెచ్చంగా నీకు కొనిపిస్తేమి. హెల్మెట్టు మరిచి బైకుపై మెరుపుల దూసుకెళ్తివిరా కొడుకా, నన్ను చీకట్ల దోస్తివి బిడ్డ. సందమామ కన్న సక్కని రూపం నిన్నెట్ల మరిసుందురా, రక్తసిక్తమైన నీ ముద్దు మూకం చూసెట్లా బతికుందురా.
హలో అను, చెప్పమ్మా.
అపాయమెరగని ప్రయాణమే మేలన్నో,
నేను డ్రైవింగ్లో ఉన్నా.
బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
బయలుదేరా. ఇంటర్వ్యూకే.
మీరు బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
పడుకున్నా అను. ఇంటర్వ్యూ అయిపోయాక కాల్ చేస్తాను.
అవనిలోన మన ప్రాణం గొప్పది రోరన్నో, బ్రతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా.
మీ బ్రతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా.
ట్రాఫిక్ నియమం మానవ రక్ష, అది తెలుసుకోకుంటే నీ బలి శిక్ష. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా. రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్లు ఫోనులో బిజీ ఉంటారు. ఎయిర్ ఫోన్లతో చెవులను మూసి ప్రమాదాలను తెచ్చుకుంటారు. ఎడమ చేతేమో ఫోను వదలదు, ఒంటి చేతితో స్టీరింగ్.